ఈ మధ్య బీఆర్ఎస్లలో పొత్తు అంటున్నారట, ఉంటుందానే ఉంటుందానే అన్న? ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న, మా మీడియాలు కూడా ఇనురు అన్న జర, మీడియా వాళ్ళు కూడా మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించి, మంచి రాలే, మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారి పట్టించే లుచ్చా రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఆగే ఆగే ఎవడన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్తు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి, ఇలా తాడేపల్లి చెప్పులు తీరి, తీయే చెప్పులు ఉండాలి తీరి, తీరి, చెప్పులు తీరి, తీ చెప్పులు తీయను, చెప్పులు తీ, తీరి, చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురానా, చెప్పుతో కొట్టుర్రి. ఈ ఇంతకంటే ఏం లేదు. ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఎవరు రాజకీయ నాయకులు అంటే చెప్పుతో కొట్టురానా. ఇప్పుడు క్లారిటీగా క్లారిటీ. ఇంతకంటే ఏం బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడే, వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమైనా పొత్తు పెట్టుకోలేదా? ఈ కేసీఆర్ అన్ని గివే లుచ్చ రాజకీయాలు. ఢిల్లీ పోతున్నాడా? ఢిల్లీ ఏం పోతాడు? కొత్త స్కాచ్ బాటిల్ వచ్చింది ఒకటికే ఢిల్లీ పోతుండు. అయితే స్కాచ్ కోసము, అయితే కాలు నొప్పి, మన కాలు ఇరిగింది కదా, కొడుకు కొట్టినట్టున్నాడు బాగా. ఈ కాలు నొప్పి కోసము, స్కాచ్ కోసము, అంతే కదా. ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే, మీకు అర్థమవుతలేదు కేసీఆర్. ఇంకా కొంపలు ముంచుడే. మునిగినుగా మునిగిన నావల మనం ఎక్కుతామా అన్న చెప్పానా? ఎక్కుతామా? ఢిల్లీ వరకు కేసీఆర్ ఏ వీకిందా ఆడేం బిక్తాడు, ఈడేం పోడ్చిండు, ఆడేం పోడ్చిండు. కేసీఆర్ ఢిల్లీ పోతాడు, అటు పాకిస్తాన్ పోమని చెప్పు, అర్థనాడా? అటే వీక్మని చెప్పాను, అటే వీక్మని చెప్పు. కేసీఆర్ ఢిల్లీ పోతాడు, బీజేపీ నాయకులతో చర్చలు, ఈయనకి అపాయింట్మెంట్ ఎవడియాలా? ఎవడియాలి అపాయింట్మెంట్? నువ్వు సీఎం అప్పుడే తీసి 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 కొడితే వాళ్ళకి నువ్వు రాసినావు. నువ్వు వంగి వంగి దండాలు పెట్టి పొల్లు దండాలు పెడితే మాకు కుంభ ముంచివి. ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే పుట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఇంకా రాక్షస దయ్యలక పట్టిన వీళ్ళతో మనల్ని. మళ్ళీ పొత్తు పొత్తు అని ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటాడంటే.